సమాధానం వ్యాస శక్తికరణ వచ్చి మా అస్మలాచార్య మరియు తాము మందే వ్యక్తులు వేదిక మీద అనేక రంగాల్లో సుప్రసిద్ధులైనటువంటి వాళ్ళందరూ కూడా కూర్చుని ఉన్నారు వేదిక ముందర కూడా దగవ భక్తులు అందరూ కూడా కూర్చున్నారు మీ అందరి లోపల ఏ చైతన్య శక్తి స్త్రీమాతగా పెరుగుతుల్లో ఆ స్త్రీమాతకు మీద అనే రాధ అంటే మీ అందరూ ఏదో సినిమా రాధ అనుకుంటారు కాదండి దయచేసి మీరు బాగా గమనించండి やるわ。 ఈ కార్యక్రమం పేరు పేరేంటే దయచేసి అందరూ ఒకసారి చెప్పాలి ఈ కార్యక్రమం పేరేంటి మరి మీరు జాగృతం అయ్యారా లేదా ఎంతమంది జాగృతం అయ్యారు జాబో అంటే ఎంతో తెలుసా మిమ్మల్ని ఇక్కడ నుంచి పంపించేస్తామని వేరే వాళ్ళు చెప్తున్నారు మనల్ని తోలేస్తామని చెప్తున్నారు మన ఇక్కడి నుంచి Спасибо. చెప్పని కూడా బయలుదేరాడు ఆడపిడి మనం ఆరుమూరు గుర్తు పెట్టారు మా పిల్లవాడు మన ఎమ్మెల్యే గారు చక్కగా చెప్పుకొచ్చారు ఏమేమి జరిగిన చరిత్ర ఆయన రాజకీయంగా రాజకీయ చరిత్ర చెప్పారు మినిమము సనాతన ధర్మవాదులు అందు ధర్మంగానే మనం ఎలా చైతన్యపరచాలి ధర్మంగాన్ని మనం ఎలా గెలుపొందించాలి అనేటువంటి విషయాలు మాత్రమే బోధ చేయాలి

వచ్చాం మనోహరి దాస్ గారు పిచ్చారు ఓ సెల్ఫీ దిద్దాం ఓ వీడ దిదాం ఓ దండం పెడదాం ఇది కాదు వాళ్ళు ఎంత కష్టపడుతున్నారంటే ఫస్ట్ నిజంగా నేను వారు గౌరవంగా ఇచ్చిన వారు చేర్చేటువంటి దానిలో నేను కూడా ఒక పార్టీని మేమందరం మీతో హిందు బంధువులు నడటానికి వచ్చిన దైవభూమి కాబట్టి అలాంటి భూమిలో మీరు పుట్టారు మాట్లాడితే మీరు తెల్లవారు నేను జరుపుకుండానే ఉంటారు నేను గత నెల పదో తారీఖు నుంచి ఉపవాసంలో ఉన్న ఆహారం లేదు భోజనం లేదు ఉపాహారం లేదు రేపు పంతొమ్మిదో తారీఖు దాకా నేను దీక్షగా ఉండాలి ఇంటింటినీ ధర్మ ప్రచారం చేస్తున్నాను పది కుటుంబాలను కలిపి ధర్మ ప్రచారం చేసి మన హింద చోటును కలిగిస్తున్నాను ఇంటి నా చిన్నప్పుడు పద్యంలో ఏట నేను గోదావరి జిల్లాలో చాలా మంది ఇతర మతాలను మారిపోయిన వాళ్ళని తీసుకొచ్చినటువంటి వాణిణ తెలంగాణ ప్రాంతంలో కాంగనీయ సానికి ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి శివదేవయ్య అనేటువంటి బ్రాహ్మణ వంశానికి సంబంధించినటువంటి నిలబడి ఉన్నారు అప్పట్లో కాబట్టి సామ్రాజ్యంలో కాబట్టి ఇంత ధైర్యం ఎందుకు వచ్చింటే వారి తపస్సు వాళ్ళ ఆశాను మా మీద ఉన్నది కాబట్టి మీరు ఇంత చైతన్య ప్రచోదం ఒక జ్యోతి మీ ఇంట్లో జ్యోతి ఎరగాలి అనేటువంటి భావనతో ధర్మ జ్యోతిలు ఎరగాలి అనేటువంటి ఉద్దేశంగా ఇక్కడికి రావడం జరిగింది చాలామంది ఉన్నారు మహామహానున్నతులైనటువంటి వాళ్ళు ఉన్నారు మా కార్పొరేటర్ గారు ఉన్నారు ఏమి కరాటీ వచ్చు ఏదో తెలియదు కానీ ఆవిడ పోయి కరాట ఆవిడ మాట్లాడిందంటే అదే ఇంత మంది ఇక్కడ పెద్దలందరూ ఉన్నారు వారందరూ కూడా మాట్లాడాలి కాబట్టి నా వాకుకి మీరందరూ చైతన్యవంతుల ఒక